Welcome back to our channel. Friends, మనకు ప్రతిరోజు ఈ టీజీపీఎస్సీ పైన అయితే ఒక ఇన్ఫర్మేషన్ అయితే ప్రతిరోజు వస్తూ ఉంది. అదేంటంటే మనకు మెయిన్గా సిలబస్ మారుస్తారంట, టీజీపీఎస్సీ సిలబస్ మారుస్తారంట అని చెప్పేసి ప్రతిరోజు దీని మీదనే ఒక ప్రధానమైన విషయాలు అయితే బయటకు వస్తున్నాయి. అసలు సిలబస్ మారితే దాని పరిణామాలు ఏం చోటు చేసుకుంటాయి, దానికి సిలబస్ చేంజ్ చేస్తే ఏ విధమైన భారీ నష్టం జరగబోతుంది నిరుద్యోగులకు అనేది ఈ వీడియో ద్వారా మనం ఒక చక్కటి అనాలసిస్ చేయడం జరుగుతుంది. ఆ వీడియో చూసిన వారు ప్రతి ఒక్కరు వీడియో లైక్ చేయండి, కొత్త వారు ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అయితే మనకు ఒక 4-5 రోజుల నుండి ఇదే టాపిక్ కంటిన్యూగా వస్తుంది, న్యూస్ పేపర్లో వస్తుంది, బయట చాలామంది దీని మీద చర్చ జరుగుతుంది. అసలు టీజీపీఎస్సీ నూతన చైర్మన్గా వచ్చిన ఈ యొక్క ఎవరైతే మనకు కొత్త చైర్మన్ గారు ఉన్నారో బుర్రా వెంకటేశం గారు, వీరు వచ్చిన కాంచెల్లి ఈ సిలబస్ ఖచ్చితంగా మారుస్తారు, ఖచ్చితంగా టీజీపీఎస్సీ సంస్కరణలు చాలా కొత్తవి వస్తాయి అని చెప్పేసి చాలామంది అంటున్నారు. అయినా కూడా ఇంటర్వ్యూలో అంతటా కూడా సంస్కరణలు వస్తాయి అని చెప్తున్నారు. అయితే మెయిన్గా మనకు గ్రూప్స్ సిలబస్ ఏదైతే ఉందో Group 1, Group 2, Group 3 ఇవన్నీ కూడా మనకు సేమ్ సిలబస్ ఉంటాయి, కొద్ది గొప్ప మార్పులు ఉంటాయి అంతే తప్ప ఎక్కువగా అయితే అంతా సేమ్గా ఉంటుంది. ఈ సిలబస్ను అంతా కూడా మారుస్తారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఒకవేళ సిలబస్ కనుక మారిస్తే ఏమవుతుందంటే మళ్ళీ దానికి ఒక కమిటీ వేయాలి, సిలబస్ కమిటీని వేయాలి. మనకి ఇంతకుముందు 2015లో గ్రూప్స్ సిలబస్ పెట్టినప్పుడు 25 మందితోని ఒక సిలబస్ కమిటీని ఆనాటి ప్రభుత్వం, ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ హయాంలో 25 మంది సబ్జెక్టు నిపుణులతోని సిలబస్ కమిటీని వేసింది. దానికి ప్రొఫెసర్ హరగోపాల్ చైర్మన్గా వ్యవహరించారు. సో మరి ఆ 25 మంది సిలబస్ కమిటీతో కూడిన సిలబస్ ఈ రోజున టీజీపీ అప్పుడున్న టీఎస్పీఎస్సి ఆమోదిస్తే మనం అదే చదువుతున్నాం. ఇప్పుడు గ్రూప్ 1కి, గ్రూప్ 2కి, గ్రూప్ 3కి మనము ఆ సిలబస్ చదివి ఆ సిలబస్ను అవపోసన చేసుకొని ఆ సిలబస్ను అంతా అర్థం చేసుకోవడానికి మనకు చాలా సంవత్సరాల టైం పట్టింది. అంత చదివినా కూడా చాలామందికి ఇంకా ఎగ్జామ్స్ పెడితే ఇంకా హాఫ్ మార్కు, 1 మార్కు, 3 మార్కులు, 4 మార్కుల తేడాతోని ఉద్యోగాలు కోల్పోతున్నారు. మరి ఇప్పుడు కొత్త సిలబస్ కనుక పెడితే ఆ కొత్త సిలబస్ను చదవడానికి ఖచ్చితంగా మనకి ఎంత సమయం పడుతుంది. అదేవిధంగా మనకు పాత సిలబస్ ప్రకారం అంటే ఇప్పుడున్న సిలబస్ ప్రకారం ఉన్న పుస్తకాలను, మెటీరియల్ అన్నిటినీ మనం తీసి పక్కకు పెట్టవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ కొత్త సిలబస్ వాళ్ళు కనుక పెడితే ఆ కొత్త సిలబస్ పైన మనం ఖచ్చితంగా కొత్తగా కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా కొత్త పాఠ్య పుస్తకాలను తెలుగు అకాడమీ ముద్రించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా ఇప్పుడున్న నోటిఫికేషన్స్ రావడానికి కాస్త లేట్ అయ్యే అవకాశం కూడా ఏర్పడే అవకాశము 100% ఉంటుంది. చాలా ఆర్థికపరమైన అంశాలు దాంతో ముడిపడి ఉన్నాయి. ఎట్లా అంటే అభ్యర్థులకు ఇప్పటికే ఉద్యోగాలు లేక 10 సంవత్సరాలకెళ్ళి సతమతమవుతున్న అభ్యర్థులపైన ఆర్థిక భారం మోపినట్టు అవుతుంది. ఆర్థిక భారం ఏ విధంగా మోపుతారంటే ఇప్పుడు మనము సిలబస్ మారితే కొత్త పుస్తకాలు కొనుక్కోవాలి, అదేవిధంగా ఆ కొత్త సిలబస్ ప్రకారము మనం కోచింగ్ తీసుకోవాలి. కోచింగ్ తీసుకున్న డబ్బులు తక్కువ ఉంటాయండి. మ్యాక్సిమం లేదు లేదని ఒక 35,000 పైన, 40,000 పైన, 50,000 వరకు కోచింగ్ అవుతుంది. అదేవిధంగా కొత్త పుస్తకాలు కొనుక్కుంటే దానికి 10,000 వేసుకోండి. అదేవిధంగా మళ్ళీ స్టడీ రూమ్లు, రీడింగ్ హాళ్ళు, ప్రత్యేకంగా ఎన్నో ఖర్చులు ఉంటాయి. అవన్నీ కూడా నిరుద్యోగ అభ్యర్థుల మీద ఆర్థిక భారం మోపిన విధంగా అవుతుంది. అందుకనే నిరుద్యోగుల్లో ఒకంత అసహనం, వ్యతిరేకత మొదలైంది. ఒకవేళ మళ్ళీ ఇంకేమంటున్నారు, Group 1 Group 2 కట ఇంటర్వ్యూలు పెడతారంట. ఇంటర్వ్యూలు పెట్టద్దనే కదా మనము అందరము 2016 సంవత్సరం నుండి చాలామంది చాలా చోట్ల ఫైట్ చేసినారు. అందుకే కదా బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఇంటర్వ్యూస్ తీసేసి డైరెక్ట్ మనకు నోటిఫికేషన్లో మెరిట్ ద్వారానే ఉద్యోగం ఇస్తారని చెప్పినారు కదా. ఇప్పుడు కనుక ఒకవేళ ఇంటర్వ్యూస్ పెడితే ఖచ్చితంగా వ్యతిరేకత వస్తుంది. ఇప్పట్లో ఇంటర్వ్యూస్ పెట్టద్దని లొల్లి చేస్తున్నారు. అదేవిధంగా సిలబస్ మార్చితే ఖచ్చితంగా వ్యతిరేకత వస్తుంది నిరుద్యోగుల నుండి. ఎందుకంటే ఏరి కోరి తెచ్చుకున్న సీఎం గారిని చైర్ మీద కూర్చోబెడితే ఇక మనల్ని ఎగిరెగిరి దంతాన అనేది అర్థమైపోతుంది జనాలకి గాను ప్రజలకి గాను అని చెప్పేసి అనుకుంటున్నారు. ఎందుకంటే నిరుద్యోగుల ఓటు ద్వారా ఆయన గెలిచిండని ఆయన చాలాసార్లు మాట్లాడిండు. మరి నిరుద్యోగుల ద్వారా ఓటుతో గెలిచిన అతను నిరుద్యోగులకు మేలైన సంస్కరణలు చేయాలి కానీ నిరుద్యోగులకు కొరకరాని కొయ్య లాంటి తయారైన మరి సంస్కరణలు చేస్తే ఏ నిరుద్యోగి కూడా సహించడు, ఏ నిరుద్యోగి కూడా ఒప్పుకోడు. మెయిన్గా టీజీపీఎస్సీ చైర్మన్ ఎవరైతే ఉన్నారో, ఇప్పుడున్న చైర్మన్ ఎవరైతే ఉన్నారో బుర్ర వెంకటేశము, ఈయన ఖచ్చితంగా ఇప్పట్లో సిలబస్ టచ్ చేయకూడదు, సిలబస్ జోలికి పోకూడదు. ఉన్న సిలబస్ ప్రకారమే ఇంకొక 2-3 సంవత్సరాలు ఖచ్చితంగా ఎగ్జామ్స్ నిర్వహించాలి. ఎందుకంటే మనం సిలబస్ని అంతా అవపోసన చేసుకున్నాం, చదివినాం, మన దగ్గర ఉన్న మెటీరియల్ అంతా కూడా ఇప్పుడున్న సిలబస్ ప్రకారం చాలా వాల్యుబుల్ మెటీరియల్ మనం సంపాదించి పెట్టుకున్నాం, ఎంతో రైటింగ్ నోట్స్ రాసి పెట్టుకున్నాం, ఎన్నో కోచింగ్ సెంటర్లకు పోయి ఆ కోచింగ్ సెంటర్ల వాళ్ళు మనకిచ్చే వాల్యుబుల్ మెటీరియల్ అంతా తీసుకొని పెట్టుకున్నాము. ఇన్ని రాత్రులు ఎన్ని పగళ్ళు మనం కష్టపడితే ఒక మెటీరియల్, సెల్ఫ్ మెటీరియల్ తయారు చేసుకున్నామో, తయారు చేసుకున్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది ఆ బాధ, ఆ యొక్క కష్టం. కాబట్టి ఇంత కష్టపడి సంపాదించుకున్న మెటీరియల్ను ఎట్ ఏ టైం నేను చైర్లో కూర్చున్నా, నేను ఒక చైర్మన్ అయినా టీజీపీఎస్సీ చైర్మన్ అని చెప్పేసి నీ మార్క్ ఏదో ఈ యొక్క సంస్థలో కనిపించడానికి ప్రయత్నం చేస్తే మట్టుకైతే ఎట్టి పరిస్థితుల్లో నిరుద్యోగులు అయితే సహించే పరిస్థితిలో లేరు. నిరుద్యోగులు దాన్ని యాక్సెప్ట్ చేయరు, నిరుద్యోగులు దాన్ని ఖచ్చితంగా వ్యతిరేకించే పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. కాబట్టి మిత్రులారా, ఇవన్నీ కూడా ప్రతిరోజు న్యూస్ పేపర్లు వస్తున్నాయి, ఇవన్నీ కూడా ప్రతిరోజు ఏదో ఒక ఇన్ఫర్మేషన్ బయటికి వస్తూ ఉన్నది ఈ సిలబస్ పైన. ఎందుకంటే మార్చిన సిలబస్తోనే మనకు మేలో నోటిఫికేషన్స్లో వస్తాయని చెప్పేసి అంటున్నారు. కానీ మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము సిలబస్ మార్చడం అంటే కొత్త సిలబస్ను యాడ్ చేయడం కాదు, ఉన్న పాత సిలబస్నే కొద్దిగా తగ్గించడం అనేది మనకున్న ఇన్ఫర్మేషన్. ఇంకో ఇన్ఫర్మేషన్ ఏంటంటే గ్రూప్ 4లో 4 పేపర్లు అవసరం లేదు, 100% రైట్. ఎందుకంటే రివిజన్ టైంలో 4 పేపర్లు చదవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది, చాలామందికి చాలా ప్రాబ్లం ఉంది. కాబట్టి 4 పేపర్లు గ్రూప్ 2కి అవసరం లేదు, గ్రూప్ 2కి 3 పేపర్లు పెట్టాలి, గ్రూప్ 3కి 2 పేపర్లు పెట్టాలి. ఇంకా గ్రూప్ 1లో ఏమైనా పేపర్స్ ఉంటే తగ్గించుకుంటే బెటర్. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఏపీలో ఏం జరుగుతుందంటే గ్రూప్ 1కి వాళ్ళు సైన్స్ అండ్ టెక్నాలజీ అని కొన్ని కొన్ని పెట్టుకున్నారు వాళ్ళు. అయితే దానికి సంబంధించిన వాల్యుయేషన్ల ఏదైతే గ్రూప్ 1 మెయిన్స్ వాల్యుయేషన్ జరుగుతుంది కదా, దానికి సంబంధించిన ప్రొఫెసర్సే మనకు ఏపీలో దొరకట్లేదని చాలాసార్లు పేపర్ల కథనాలు వచ్చినాయి. అంటే దీన్ని మీరు అందరూ గమనించే ఉన్నారు. మనము ఎప్పుడైనా కానీ ప్రొఫెసర్స్కి అందుబాటులో ఉన్న సిలబస్ పెట్టుకోవాలి, అదేవిధంగా అందుబాటులో విద్యార్థులకు అందుబాటులో ఉన్న సిలబస్ పెట్టుకోవాలి. ఏదో ఆకాశంలో అంతా సిలబస్ పెట్టేసి మార్కులు వచ్చేసి చిన్నగా రేక్కాయ గింజంత మార్కులు పెడితే ఎంతసేపు చదివినా అది ఉడవదు, ఎంత చేసినా ఇది మనం సక్సెస్ సాధించలేని పరిస్థితి కనిపిస్తుంది. చూసినారు కదా, మన గ్రూప్ థర్డ్లో చాలా పెద్ద సిలబస్ ఉంటుంది. మార్కులు చూస్తే చాలామందికి తక్కువ కనిపిస్తున్నాయి. అంటే పేపరు చాలా స్టాండర్డ్ రావడం ప్రధాన కారణం ఏంది, సిలబస్ ఎక్కువ ఉన్నది కాబట్టి రివిజన్స్ టైమ్స్ పడతలు. ఎక్కువగా రివిజన్స్ కొడితే మనకి ఎక్కువగా సిలబస్ మీద అవగాహన ఎక్కువ పెరుగుతుంది. ఇప్పుడు Group 2 కూడా సిలబస్ చదువుతాం, వన్ టైం ఒకసారి ఇట్లా తిరిగేస్తాం, గ్లోబ్ చుట్టూ తిరిగి వచ్చినట్టు. కానీ ఒక థర్డ్ టైం వరకు 3 సార్లు తిరిగి రాలేము, ఎందుకంటే సమయం సరిపోదు, ఎవరికి సరిపోదు. ఎంత పెద్ద బాగా చదివి ఇంటలెక్చువల్స్ కూడా ఒక 4-5 పడవు రివిజన్స్, ఒక 2-3 పడడమే ఎక్కువ. కాబట్టి సిలబస్ను తగ్గించడం బెటర్ అనమాట. అదేవిధంగా చాలామంది మరొక మాట ఏం మాట్లాడుతున్నారంటే గ్రూప్ 1కి Group 2కి ఇంటర్వ్యూస్ ఉంటాయా అంటున్నారు. ఇంకా ఫైనల్గా డిసైడ్ కాలేదు, ఇంటర్వ్యూస్ ఉండకపోవచ్చు. ఉంటే కనుక మన వాళ్ళు ఒప్పుకోరు. ఇంటర్వ్యూస్ ఉన్నాయంటే ఇక దాని గురించి ఇక మనం ఎంత ఘోరంగా మాట్లాడుకుంటారంటే ఏదో బ్యాక్డోర్ జరుగుతుంది, ఇంటర్వ్యూస్లో ఏదో జరుగుతుంది. ఇంటర్వ్యూస్ ఉన్నాయంటే 100% నేను అనుకుంటున్నా రాజకీయ ప్రోద్బలం ఖచ్చితంగా ఉంటుంది, దాంట్లో రాజకీయ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. ఇంటర్వ్యూస్ ఉంటాయి 100%. ఎందుకంటే అది లేకపోవడం వల్లనే మనకు మెరిట్ ద్వారా ఉద్యోగాలు ఇవ్వడం అనేది 100% బెటర్. అంతే తప్ప ఇంటర్వ్యూస్ పెట్టిండంటే ఇక దాంట్లో ఎన్నో ఒత్తిడిలు ఉంటాయి, ఎన్నో పైరోగులు ఉంటాయి, ఎన్నో ఉంటాయి. ఇక టీజీపీఎస్సీ టీఎస్పీఎస్సీ ఉన్నప్పుడే ఎంతోమంది దళారులు నిరుద్యోగుల దగ్గర ఉన్న డబ్బులు దండుకోవడానికి గుంపులు గుంపులుగా ఏర్పడి పేపర్లు అమ్ముకున్న చరిత్ర ఉన్నది టీఎస్పీఎస్సీకి. మరి అలాంటి చరిత్రను ఇంకా తొందరగా తొలగించాలంటే, తొందరగా రూపుమాపాలంటే త్వరగా దానిలో సంస్కరణలు అంటే బెటర్ సంస్కరణలు తేవాలి, ఒట్టి మామూలు సంస్కరణలు తేవద్దు. బెటర్ సంస్కరణలు అంటే ఈ పేపర్లు తగ్గించడం, సిలబస్ తగ్గించడం, ఇంకేమన్నా బెటర్గా రిజల్ట్స్ సంవత్సరాల కొద్దీ నాంచకుండా తొందరగా ఓ 6 నెలలు 7 నెలల రిజల్ట్స్ ఇచ్చే పరిస్థితి ఏర్పరచడం, ఎక్కడ కూడా మెరిట్ అభ్యర్థికి అన్యాయం జరగకుండా డౌన్ మెరిట్లో ఉన్న వాళ్ళకు కూడా రిజల్ట్ ఇచ్చే విధంగా బ్యాక్లాగ్లో ఉన్న పోస్టులను కూడా రెండో దఫా మెరిట్ తీయడం, ఇలాంటివి చేస్తే బెటర్. కానీ ఇక మొత్తానికే నిరుద్యోగులందరినీ ఆగం చేసేసి నిరుద్యోగులందరినీ చెల్ల చెదురు చేయడానికి సిలబస్ మారుస్తాము, అదేవిధంగా ఇంటర్వ్యూస్ పెడతాము. ఇంకా ఏవే ఎందుకు ఇవన్నీ అచ్చరాని అన్నీ కూడా ఎందుకు అవసరం? పనికొచ్చే పనులు చేయాలి తప్ప పనికిరాని పనులు చేయడం వల్ల అందరికీ కూడా నష్టం వాటిల్లే పరిస్థితి ఏర్పడుతున్నది. ఒకవేళ మరొక మారి చెప్తున్నా, మనకు మేల నోటిఫికేషన్స్ వచ్చినా ఇంకెప్పుడు నోటిఫికేషన్స్ వచ్చినా కానీ సిలబస్ అనేది మారదు. ఉన్న సిలబస్తోనే చదువుకోండి. ఎందుకంటే సిలబస్ మారే పరిస్థితి అయితే ఇప్పట్లో కనిపించట్లేదు. సిలబస్ మారాలంటే దానికి ఒక కమిటీ పడాలి, సీఎం గారి యొక్క అనుమతి అవసరము, అతని ఆమోదం అవసరము. ఇక ఒకవేళ సిలబస్ మారాలంటే నోటిఫికేషన్స్ ఇంకా లేట్ అయ్యే పరిస్థితి ఉంటుంది. ఇవన్నిటి జోలికి ఇప్పట్లో ప్రభుత్వం పోదు, టీజీపీఎస్సీ పోదు. ఇదంతా ఒక జటిలమైన సమస్య కాబట్టి నిరుద్యోగులు కూడా ఊరుకోరు, మళ్ళీ రోడ్లెక్కి లొల్లిలు పెడతారు, పెద్ద ప్రభుత్వానికి ఎఫెక్ట్ అయ్యే కార్యక్రమాలు చేస్తారు. కాబట్టి ప్రభుత్వం కూడా చాలా ఇబ్బంది ఏర్పడుతుంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పట్లో ఈ విషయం చాలా సెన్సిటివ్, దీన్ని ముట్టుకోదని అయితే ఆశిస్తున్నా. యథావిధంగా పాత సిలబస్ ప్రకారం ఎగ్జామ్స్ జరుగుతాయి, నోటిఫికేషన్స్ వస్తాయి, రిజల్ట్స్ కూడా పాత ఎగ్జామ్ ప్రకారం పరీక్షలు పెట్టిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా. ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you so much, my dear friends. Thank you.